ఆంధ్రప్రదేశ్ congressparty రథసారథి వైఎస్ షర్మిలారెడ్డి ఈ నెల ఇరవై నాలుగున ongole నగరంలో పర్యటన జరుగుతుందని, ఈ పర్యటనను విజయవంతం చేయాలని congressparty జిల్లా అధ్యక్షులు షేక్ సైదా పిలుపునిచ్చారు. జిల్లా congressparty కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా ప్రకాశం జిల్లాకు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ongole చేరుకుంటుందని, ఆమెకు సంఘమిత్ర వద్ద ఘన స్వాగతం పలికి పాటిబండ్ల గోపాలస్వామి కళ్యాణ మండపంలో జరిగే congressparty విస్తృత స్థాయి సమావేశంలో ఆమె పాల్గొంటారని అన్నారు. అధ్యక్షురాలు పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణకు పూనుకుంటామని వారు అన్నారు. జిల్లాలోని congressparty నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో congressparty నాయకులు శ్రీపతి సతీష్, గోరంట్ల కోటేశ్వరరావు, సుబ్బారెడ్డి, ప్రసన్న కుమార్, రసూల్ తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు, మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఈ నెల ము ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపు నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో పర్యటిస్తూ ఉన్నారు. ఇప్పటికే రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటన పూర్తయింది. ఇరవై నాలుగో తారీఖు అంటే మంగళవారం, రేపు లేదు ఎల్లుండి మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు నెల్లూరు నుండి మన ప్రకాశం జిల్లాలో ఆమె అడుగుపెట్టబోతా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా congressparty శ్రేణులు, అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, అలాగే జిల్లా నలుమూల నుంచి పెద్ద ఎత్తున congressparty శ్రేణులు ఆమెకి ఘనంగా స్వాగతం చెప్పేందుకు ongole పట్టణం ముస్తాబవుతుందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. షర్మిలారెడ్డి గారు ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ongole నగరంలో కాలు పెట్టబోతూ ఉన్నారు. ఆ సందర్భంగా ongoleలోని P A G convention centre, Patibandla Anasuyamma Gopalaswamy convention centre, Guntur రోడ్లో గల ఆ కన్వెన్షన్ సెంటర్లో జిల్లా పార్టీ విస్తృతస్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
పెద్ద ఎత్తున జిల్లా నలుమూల నుంచి నియోజకవర్గ సమన్వయకర్తల సారథ్యంలో కార్యకర్తలు తరలి వస్తూ ఉన్నారు. ఎవరైతే ఇప్పటివరకు నూతన కమిటీలు ఏర్పాటు చేసుకున్నామో మండల congressparty అధ్యక్షులు, టౌన్ congressparty అధ్యక్షులు, జిల్లా congressparty కమిటీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనుబంధ సంఘాలు, అలాగే ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, అలాగే కార్మిక సంఘాలు, కిసాన్ సెల్, ఈ డిపార్ట్మెంట్స్ అందరి నుంచి కూడా మరి ఈ యొక్క సమావేశానికి వస్తూ ఉన్నారు. దాదాపు నాలుగు గంటల పాటు, మూడు గంటల నుంచి నాలుగు గంటల పాటు అంటే ఏడు గంటల వరకు ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశం జరగబోతూ ఉంది. షర్మిలారెడ్డి గారు ప్రత్యేకించి అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమన్వయకర్తలతో ముందుగా మాట్లాడటంతో పాటు ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద, పార్టీ ఆ యొక్క నియోజకవర్గాల్లో ఏ విధంగా బలోపేతం చేయాలి అనేటువంటి అంశాల మీద మా అంతర్గత సమావేశంలో మరి మేము చర్చించుకోబోతా ఉన్నాం. అనేకమైనటువంటి జిల్లా సంబంధించినటువంటి తీర్మానాలు, ఏదైతే ప్రకాశం జిల్లా వెనుకబడ్డటువంటి ప్రాంతం, మరి మూడు జిల్లాలు ఇడగొట్టబడి మరి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పడినటువంటి జిల్లాకు సంబంధించి ఈ జిల్లా అభివృద్ధి ఇప్పటికీ మరి వెనకబడినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జిల్లా అభివృద్ధికి సంబంధించి అనేకమైనటువంటి తీర్మానాలను కూడా మేము ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ముఖ్యంగా మీకు తెలుసు, మన పాల కేంద్రం ongole డైరీ మరి గత ప్రభుత్వ హయాంలో మూతబడిపోయింది. లక్ష కుటుంబాలకి ఆర్థికంగా చేదోడుగా ఉన్నటువంటి ఆ యొక్క పాల కేంద్రం మూతబడిపోయినటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. అలాగే వెలుగొండ ప్రాజెక్ట్ మనం చూసినట్లయితే ఇప్పటికీ మూడు దశాబ్దాలు అవుతూ ఉంది వెలుగొండ ప్రాజెక్ట్ నిర్మాణం స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇప్పటికీ పూర్తి కానటువంటి పరిస్థితి. వెలుగొండ ప్రాజెక్ట్ని సత్వరమే పూర్తి చేయాలని చెప్పి మేము తీర్మానం చేయబోతా ఉన్నాం. అలాగే పశ్చిమ ప్రకాశం మార్కాపూర్ కేంద్రంగా మరి మార్కాపూర్ జిల్లా ఏర్పాటు చేయాలని కూడా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం. వీటన్నిటి సమస్యల మీద మేము తీర్మానాలు చేయబోతా ఉన్నాం. దీనికోసం congressparty పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఉద్యమాలకి ఈ యొక్క సభ, ఈ యొక్క సమావేశం శ్రీకారం చుట్టబోతున్న విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ జిల్లాలో పార్టీ సంస్థాగత నిర్మాణం సంబంధించి ప్రత్యేకంగా ఎవరైతే నాయకులు ఉన్నారో ఈ యొక్క నాయకులందరికీ కూడా ఈ యొక్క సమావేశం అయిపోయిన తర్వాత ఒక త్రీ డేస్ వర్క్షాప్ కూడా నిర్వహించడానికి సన్నద్ధమవుతున్న ఒక రాజకీయ శిక్షణా శిబిరాన్ని, ఒక సైన్యాన్ని తరగతి తయారు చేసుకోవడం కోసం మరి జిల్లాలోనే మరి ఒక ఆదర్శవంతంగా, రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక కమిటీగా దీన్ని ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇలాగా మరి అనేకమైనటువంటి సమస్యల మీద మేడం గారిని అవసరమైతే షర్మిలారెడ్డి గారు కూడా ఈ జిల్లాకు వస్తారు. ఈ చేయబోయేటువంటి ఉద్యమాల్లో ఆమె కూడా పాల్పంచుకుంటుంది. అవసరమైతే రోడ్లెక్కి ఆందోళన చేసేనే రైతుల పక్షాన, విద్యార్థుల పక్షాన, కార్మికుల పక్షాన మరి ఈ యొక్క ప్రకాశం జిల్లా వెనుకబాటుతనాన్ని పారదోలేందుకు మేము ఉద్యమిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి మన సంఘమిత్ర హాస్పిటల్ రోడ్లో నుంచి అక్కడ ఎంట్రీ అవుతారు, టౌన్లోకి ఎంట్రీ అవుతారు. అక్కడి నుంచి నెల్లూరు బస్ స్టాండ్, అలాగే church collectorate, church centre, trunk road, Mastan Dargah centre, తర్వాత Addanki bus stand, Addanki bus stand మీదుగా Navabharat hall, T D P office, P N G convention centre, అక్కడ దాకా ఒక ఈ దారి పొడవునా ఆమెకి అపూర్వంగా స్వాగతం చెప్పడానికి మేము ఘనంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఎక్కడ జరగని విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి congressparty శ్రేణులన్నీ కూడా సన్నద్ధమయ్యని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మా పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు జిల్లా పర్యటనకు వస్తూ ఉన్నారు. విజయవంతం చేయడానికి జిల్లా అధ్యక్షులు, సమన్వయకర్తలు అందరూ కష్టపడి ఎంతో శ్రమ ఓర్చి పనిచేస్తూ ఉన్నారు. దానికి మీ సహకారం అవసరం. రేపు ఆమె సభ విజయవంతం చేయడానికి అన్ని శ్రేణుల నుంచి, కొండేపు నుంచి, ఆరు మండలాల నుంచి జన సమీకరణ జరుగుతూ ఉంది. పొన్నలూరు కానీ, మర్రిపూడి కానీ, టంగుటూరు కానీ, సింగరాయకొండ కానీ ఈ మండలాల నుంచి జన సమీకరణ ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ నియోజకవర్గ సమన్వయకర్తలు, అనుబంధ సంస్థలు, విద్యా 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 సంబంధించిన నాయకులు, నా యువజన కాంగ్రెస్ నాయకులు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా కృషి చేసి సభను విజయవంతం చేసి రేపు ఆ ర్యాలీని కూడా విజయవంతం చేస్తారని మా కాంగ్రెస్ కాంగ్రెస్ పట్ల మీ అందరికీ మరొకసారి విజయవంతం చేయాలని కొండేపి నియోజకవర్గం తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఇంకా కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాలు కనిగిరి, పెదచెరులోపల్లి, సిఎస్పురం, పామూరు, హనుమంతునిపాడు, వెలిగండ్ల మండలాల నుంచి పెద్ద ఎత్తున మండల అధ్యక్షులు, వివిధ రంగాల అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇరవై నాలుగో తేదీన మా పీసీసీ చీఫ్ అయినటువంటి షర్మిలారెడ్డి గారి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం అవుతుందని చెప్పి భావిస్తున్నాం. అలాగే మేము congressparty వాళ్ళు మీకు ముఖ్యంగా మేము మీకు విన్నవించేది ఏంటంటే, మేము తలుపేసుకొని తలకే గోడకు గోడకు బాదుకున్నట్టుగా ఉంది. ఎందువల్లంటే మా ఆవేదన ఏదైనా ఉంటే మీ ద్వారానే ప్రజల్లోకి తీసుకుపోతాం తప్ప మేమేం చేసినా మాకు ఇది అవకాశం లేదు. కనుక మీరందరూ కూడా కొంచెం మా పట్ల దయ ఉంచి మా congressparty యొక్క మేము చేసేటువంటి కార్యక్రమాలు, ఈ మధ్య పొగాకు బోర్డు గురించి, పొగాకు తగ్గుదల రేట్లు తగ్గుదల గురించి మేము తిరిగాం బోర్డులన్నీ. ఈరోజు బోర్డుని రైతులు ఎంతోమంది టంగుటూరులో కాల్పులకి చనిపోయారు ఆ రోజు, మీ అందరికీ తెలుసు పెద్దలకి. ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే టొబాకో బోర్డు కాటాలు వేయటం, బేటాలు తీసుకోవడం వరకే పరిమితం అయిపోయింది. ఇవన్నీ విషయాలు కూడా మళ్ళీ ఒకసారి ఈ సమయం కాదు కనుక ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికోసం మీ అందరం కూడా కృషి చేస్తామని ఈ విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తీసుకుపోతే బాగుంటుందని ఉద్దేశం.
ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజలు ఎలా ఉన్నారంటే ప్రభుత్వం పెనం మీద నుంచి పొయ్యిలో పడేట్టు అయిపోయింది. ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు, దళితుల మీద అత్యాచారాలు, దళితుల్ని అవమానించే క్రమం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. అలాగే నిరుద్యోగ సమస్య, రైతుల సమస్య, ఈ సమస్యలన్నింటి మీద ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మన ప్రకాశం జిల్లా ప్రజలకి మీకు నేనున్నాము, మీకు congressparty అండగా ఉంది, congressparty దళితులకు, పేదలకు, అణగారిన వర్గాలకు, ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలకు, అన్ని నిరుద్యోగులకి congressparty అండ ఉంటుందని వాళ్ళ గుండెల్లో ధైర్యం నింపడం కోసమని, వాళ్ళకి భరోసా ఇవ్వడం కోసమని రేపు మంగళవారం రోజు మన ఆంధ్రప్రదేశ్ congressparty అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు మన జిల్లాకు ఇచ్చేస్తున్నారు. ప్రజల సమస్యల మీద మాట్లాడడం కోసం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం చేసే పనులకు వ్యతిరేకంగా పోరాటం కోసం అని చెప్పి ఆమె ప్రకాశం జిల్లా వస్తున్నారు. కాబట్టి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజలు ఆ సభలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని, అది మన కోసం, మన సమస్యల కోసం చేసే పోరాటం కాబట్టి దానిలో మీరందరూ కూడా పాల్గొని ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా ప్రకాశం జిల్లా ప్రజలకు అందరికీ కూడా నేను వినయంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాను.